ఏ కష్టం వచ్చినా ఫోన్ చేయండి. ఊరికి దూరంగా ఉంటున్నామని ఆలోచిస్తున్నారేమో. అందరం బళ్ళు బాగా తోలుతాం. రింగ్ రోడ్ ఎక్కితే పదే 10 నిమిషాల్లో కొడతాం.
అయ్యా, ధర్మం చేయండి అయ్యా, దయగల మహారాజా, ఆకలేస్తుందయ్యా, అయ్యా ధర్మం చేయండి అయ్యా, అయ్యా.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేదన్నా, ఉన్నవాడి కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా అందరూ నీ పిల్లలే. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం. అన్ని ఉన్న ఏదో కోరి చేయి చాచి అడిగే లోకం, పుట్టిన ప్రతివాడు ఇక్కడ పెద్ద బిచ్చగాడే. పుట్టబోయే మనవడి కోసం ఉన్నవాడు కూడబెడితే, గూడు లేని వాడికి పాపం దేవుడే మాత్రం దిక్కురా. నువ్వు వెతికే ఆ ఏదో ఒక్కటి దొరకకపోగా నీకు ఇక్కడ దిన దినము ప్రతి దినము ఏముందని నువ్వు జీవించావుర నువ్వు, ఆ ధైర్యం నువ్వు వీడక ఉంటారనే.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతుందా.
ఇంకా పుట్టి వెంటనే చనిపోయింది చిన్నప్పుడే. ఈ రోజుకి 14 రోజులు అయింది. ఆ పిల్ల పేరు మీద ఈ రోజు ఆ పాప ఎక్కడ ఆత్మ శాంతించాలని చెప్పి కొన్ని వందల మందికి ఈ రోజు భోజనం పెట్టడం అయింది. ఈ Anr Helping Hands ద్వారా ఎంతో మందికి ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి ఏదో టైంలో భోజనాలు పెడుతూ ఉంటారు. 10 మంది పేదవాడికి తిరిగి వెళ్తాం అంటే మనకంటే అమ్మా నాన్న అక్క చెల్లి అందరూ ఉంటారు. ఈ రోడ్ల మీద ఎంతో మంది పేదవాళ్ళు, అనాథులు, అభాగ్యులు ఉంటారు. వాళ్ళందరినీ ఆదుకోవాలని ఒక రకమైన మంచి తపన, మంచి ఒక రకమైన కార్యక్రమాలు చేయాలని చెప్పి ఒక రకమైన కార్యక్రమాన్ని పూనుకున్నటువంటి మన ఏఎన్ఆర్ తమ్ముడికి వీళ్ళందరూ కూడా, ఇలా అందరూ కూడా, మనందరూ కూడా అందరూ నడుము బిగించాలి. మనం సంపాదించుకుని మన ఫ్యామిలీ మనమే తినడమే కాదు, 10 మందికి అన్నం పెడితే తృప్తి వేరు. మనం మన పిల్లలు కూడా హ్యాపీగా బతుకుతారు. అందరికి కూడా సేవాభావం రావాలి. 10 మందికి ఒక ముద్ద అన్నం పెట్టాలనే కోరిక మీలో కలగాలి. అందరూ కూడా యువతంతా ముందుకు నడుము తీసుకున్నప్పుడే ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఎక్కడ పేదరికం పోతుంది, ప్రతి ఒక్కడికి అన్నం లేకుండా ఆకలితో అలమటించడం అనేది పోతుంది. మనందరం కలిపి ఈ రకంగా ముందుకెళ్ళాలి. సాయి బ్రదర్ కానీ మా బ్రదర్ కానీ మనందరం కలిపి ఎప్పుడు ఏ సపోర్ట్ అయినా మీ అందరికీ చేస్తామని చెప్పి మీకు ఈ సభాముఖంగా చెప్తున్నాను. అందరికీ అన్నం పెట్టే కార్యక్రమం చాలా గొప్పది. ఏ ఏ వస్తువు ఇచ్చినా సరే చాలదను, నాకు సరిపోదని అంటారు. అన్నం ఒకటే కడుపు నిండా తింటే చాలండి అని అంటారు. ఇలాంటి మంచి కార్యక్రమం ఎన్నో చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్!
మా Anr Helping Hands support చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు. అలాగే మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి మరెందరికీ షేర్ చేస్తారని కోరుకుంటున్నాం. మీ శ్రేయభిలాషి ఏఎన్ఆర్ అందరివాడు.